ఈరోజు మనం కందగడ్డ పులుసు చేసుకుందాం. ముందుగా ఆయిల్ వేడైంది, పోపు దినుసులు వేసుకుందాం. కాస్త మెంతులు, జీరా, ఆవాలు, కొంచెం పప్పులు, ఒక నాలుగు మిరియాలు వేసుకుందాం. ఇదండి పోపు వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, కాస్త ఎల్లిపాయ, కొంచెం అల్లం వేగాక పసుపు. ఇదైతే పొట్టు తీసి సాల్ట్ వాటర్లో వేసినా కానీ కాస్త కలర్ వచ్చింది కదా, ఎందుకంటే ఇందులో ఐరన్ చాలా మంచి పోషకాలు ఉంటాయి, ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది, చాలా హెల్దీ అని చెప్తారు మన పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిదే కందగడ్డ. నేను అంతకుముందు ఒకసారి ఫ్రై చేశానండి, పులుసు చేయలేదు. పులుసు కూడా చాలా బాగుంటుంది టేస్ట్. కాస్త ఫ్రై అయ్యాక కారం ఒక టీ స్పూన్, సాల్ట్. పులుసు కాబట్టి కాస్త ఎక్కువ పడుతుంది. ఇంకా మనకి ఎక్కువ వేగన అవసరం లేదు కదా, తొందరగానే మెత్తబడిపోతాయి. కాస్త వేగితే సరిపోతుంది. ఉప్పు కారం కాస్త వేగితేనే పులుసుకు టేస్ట్ అండి. ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని పులుసు రెడీ పెట్టుకున్నానండి, వేసేద్దాం ఇందులో. సరిపడంత వాటర్ వేసుకుందాం. ఇంకా ఈ పులుసు మంచి చిక్కగా ఇంకా కమ్మగా రావాలంటే ఇందులో శనగపిండి వేసుకోవచ్చు, బియ్యం పిండి వేసుకోవచ్చు ఒక టీ స్పూన్. బాగా సూట్ అయ్యేది మాత్రం నువ్వుల పొడి అండి. వేయించిన నువ్వుల పొడి చాలా బాగుంటుంది టేస్ట్, పులుసులకి మంచి ఫ్లేవర్ వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. కాస్త నువ్వుల పొడి ఒక టూ టీ స్పూన్స్ అంతా వేసిన ఇందులో బెల్లం కలిపి మిక్సీ పట్టాను. ఇంకా మనం బెల్లం సెపరేట్గా వేసుకొని అవసరం లేదు. ఒకవేళ మీకు స్వీట్ ఇష్టం లేని వాళ్ళు కాస్త స్వీటే ఉంటుంది, స్వీట్ పొటాటో అయినా కానీ పడుతుంది, కాస్త వేస్తే బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయవచ్చు బెల్లం. నువ్వుల పొడి మాత్రం చాలా బాగుంటుంది ఇందులో. ఇంకా మరిగేటప్పుడు కాస్త కరివేపాకు, పులుసుకి కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదండి. ఇంకా కొన్ని పచ్చి ఉల్లిపాయలు, కాస్త వేయించిన ధనియాల పొడి. మనం పోపులో మెంతులు వేసుకున్నాము, అయినా కానీ కాస్త మెంతి పొడి వేద్దాం. మెంతి పొడి చాలా బాగా సూట్ అవుతుంది పులుసుకి. కొత్తిమీర కూడా వేసుకుందాం. చూడండి, కొత్తిమీర వేసుకుని టెన్ మినిట్స్ తర్వాత మన పులుసు అయితే రెడీ అయింది. చూడండి, ఇంకా ఇల్లంతా గుమ్మగుమ్మలు నువ్వుల పొడి, పులుపు, ఇంకా కరివేపాకు స్మెల్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ముద్దపప్పు నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. తప్పకుండా మీకు వీలైతే ఒకసారి ట్రై చేయండి. Thank you అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి friends. Thank you, bye. Me wow women Telugu YouTube channel.